డాడీ దగ్గర ఉందిగా. దా కనే హాయ్ హాయ్ చెప్పు. హాయ్. వెంగళకొండ గుట్ట ఎంట్రన్స్. ఒక గుడి కట్టలేదు నాన్న, అది గుర్తు కట్టింది. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అది చూసి పేరుకోవాలి. వెంగళకొండనే ఎవరిది తెలుసా? రాజస్థాన్ ఉండుగా కన్నయ్య, రాజస్థాన్ ఉండుగా వాళ్ళ బామ్మర్ది అత్తగారు వెంగళకొండ. ఆమె వెంగళకొండనే కానీ వాళ్ళ అమ్మగారు లక్ష్మీబాబాయ్ వాళ్ళ అత్తగారు. ఊర్లో ఇండ్లు ఉన్నాయి వెంగళకొండలో. ఓ మస్తు పైన చూస్తే బాగుంటుంది. అప్పట్లో కొనొచ్చు నిజంగానే, కరెక్టే. ఈరోజు వెంగళకొండ గుట్టకు వచ్చినాం friends. Hi friends, వీడియోస్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంతకు వెళ్ళినాక వీడియో పెడతాను, ఓకేనా? లాంగ్ వీడియో కూడా చూడండి, లాంగ్ ఛానల్ లాంగ్ వీడియో చూడండి, లైక్ చేయండి.
శ్రీ శ్రీ మచ్చ గిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవాల దేవస్థానం చూడండి.
మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అగో పైన
క్లారిటీగా అయితే మేము చూపిస్తా.
అంటే ఎండ కొడుతుంది కదా,
కొబ్బరికాయ తీసుకున్నావా?
బొక్కలే పెట్టిండ్రు ఈడ టాప్. అంటే మనం ఇంతకుముందు ఈ నుంచి రాలే బావా, సిసి రోడ్ కాంచి పోయినాం.
ఆ రోడ్డుకి వెళ్ళి వచ్చినావు, అటకెళ్ళి పోతాం కదా.
ఇప్పుడు ఈ నుంచే రావాలి, అన్నయ్య వాళ్ళ ఇంటికి పోతాంగా.
ఇప్పుడు ఇడికెళ్ళి రావాలా?
సో మేమైతే ఇప్పుడైతే ఒక యూట్యూబర్ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం.
ఈ నుంచి పోతేనే గంగాపురం వస్తుంది.
మీరే గెస్ చేయండి.
<laughs> మేము చెప్పకుండా సర్ప్రైజ్గా వస్తున్నాం ఫ్రెండ్స్. అన్నయ్య ఎలా షాక్ అవుతాడో ఎలా చెప్పలేము ఇంకా. మేమైతే అనుకుంటున్నాం ఇక్కడ దర్శనం అయినాక ఇంకా వెళ్తాం కిందికి వచ్చి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, మా అత్తమ్మ వాళ్ళ ఊరు అరూరే, అన్నయ్య వాళ్ళకి మాకు టూ కిలోమీటర్సే.
సో
మాకు యూట్యూబ్లో పరిచయమైన అన్నయ్య. ఇంకా మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్యని కలిసేసి ఇంకా మళ్ళీ కిందికి వచ్చి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్తా.
చూ చూడండి ఎంత హైట్ ఉందో.
ఈవినింగ్ వెళ్తాం, లేదంటే మార్నింగ్ వెళ్తాం ఇంకా, ఓకేనా?
సో నేను ఒక ఒక వీడియోలో కూడా చూపించిన, అదేదో టెంపుల్ ఉండే మమ్మీ,
గట్టుప్పలనేమో ఉప్పలగట్టు,
ఆ ఉప్పలగట్టు సేమ్ ఇంతే లాంగ్, ఇదే ప్రెజర్, ఇదే టెంపుల్ టైప్. దేవుడు మాత్రం వేరే, సేమ్ డిట్ డిట్.
ఉప్పలగట్టు స్వామి పేరు.
అది కూడా లాంగ్ వీడియో ఫస్ట్లోనే ఛానల్ ఓపెన్ చేసిన
ఛానల్ ఓపెన్ చేసినప్పుడే మాకు మా మా ఊరు ఉప్పలగట్టు స్వామి దేవాలయం ఉంటుంది.
టూ వీలర్కి అయితే టికెట్ తీసుకున్నారు, ట్వంటీ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్ తీసుకున్నారు మొత్తానికి. ఇక్కడనైతే
ఇంతకుముందు టోకెన్లు అలాంటివి ఏం లేకుండా ఫ్రెండ్స్, నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా పెద్దత్తయ్య వాళ్ళది ఈ ఊరే వచ్చి వచ్చినప్పుడు ఇంకా లేట్ అయింది. మార్నింగే వచ్చి పోతుంది ఫ్రెండ్స్ ఎవరైనా మార్నింగ్ ఈవినింగ్. మేమైతే ఎప్పుడైనా మార్నింగే వచ్చేది, ఈ రోజు అయితే లేట్ అయింది, అసలు చాలా లేట్ అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి కిందికి చూస్తేనైతే గిత్త గిత్త కనబడతాయి చెట్లు అయినా ఇండ్లైనా ఏదైనా. చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఎవరైనా రానోళ్ళు రండి ఇక్కడికి, తెలిసిన వాళ్ళు కూడా రావచ్చు, తెలియని వాళ్ళైనా మా నల్గొండ డిస్ట్రిక్ట్ యమలకోట లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలా బాగుంటది. రాని వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఎవరైనా రండి టెంపుల్ దర్శనం చేసుకోండి, మంచిగా జరుగుతుంది. వచ్చేటప్పుడు మాత్రం లక్ష్మీ నరసింహ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామి అంటే గుండంలో చేపలు ఉంటాయి, బిస్కెట్లు తీసుకొని రండి వచ్చేటప్పుడు. ఎవరైనా బిస్కెట్లైనా బియ్యమైనా ఏవైనా సరే తీసుకో పర్లేదు. మేము ఇప్పుడు మర్చిపోయినాము, అక్కడ షాప్లో ఉన్నాయేమో తీసుకోవాలి. మాకే ఉంది షాపు, మా బావ వాళ్ళకి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు ఇంకా, అందుకనే ఇంకా మర్చిపోయినా నేను.
సో చూడండి మ్యాక్సిమం అయితే అంతకంటే కొద్దిగా డేంజర్ ఉంది.
ఇక్కడికి వచ్చినా కదా,
హనుమాన్
షాపు పైన ఉంటుంది కదా,
హనుమాన్ చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా మొక్కుకోండి ఫ్రెండ్స్.
అంతవరకే లేదు, అయిపోయింది. అక్కడ అక్కడి నుంచి లేదనుకుంటా.
ఎంతనా? ఇరవై. ఫోన్పే ఉందా? ఉంది. ఆ కోట రాదు.
అన్నను కూడా తీయనా, యూట్యూబ్లో వస్తాడు. అన్న ఈ ఊరేనా ఇది?
రాదు.
సో ఈ అన్ననైతే టోకెన్ ఇస్తుంది, ఒకసారి ఇవ్వండి చూపిస్తాం.
ఇక ఫోన్ పే చేసా,
చేయాలకెళ్ళి
Shri Matsyagiri Lakshmi Narasimhaswamy twenty rupees
ఇక
toll.
చేసినావా?
లాక్ తీసిన నేను.
So friends మేమైతే వెళ్తున్నాం.
ఇగో ఇది ఊరు ఫ్రెండ్స్, ఇండ్లకొండ ఊరు. అంటే ఇది లోపల మొత్తం ఇది విలేజ్, పైన గుట్ట లక్ష్మీనరసింహ స్వామి అంటారు. మరి మంటలు వేస్తే మళ్ళీ
అన్నం
కడుక్కోకండి, మంచిగా కడుక్కో.
సో ఫ్రెండ్స్ ఇక్కడనైతే అన్ని షాప్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడనైతే కొంచెం చీకటి చీకటి ఉంది, షెడ్ ఉంది.
ఫ్రీగా అన్నా? ఫ్రీగా ఎంత టికెట్?
బావా
సో ఫ్రెండ్స్ ఇక్కడనైతే వాటర్ ఉన్నాయి, మొత్తం
ఆలోచిస్తుంది
గ్రీన్ కలర్ వాటర్ ఉంది.
ఇక్కడనే కన్నయ్య, ఇంతకుముందు బండలు లేవు, ఇవి పైకి వెళ్తే ఇంకా తర్వాత.
చూసారా?
నన్ను కూడా పెట్టి, నన్ను కూడా ఇట్లా పెట్టి వీడియో తీ.
వస్తాయి ఆగు. ఇప్పుడు ఈడుంది.
రెండు బిస్కెట్స్ అట్లనే ఉన్నాయి.
వస్తాయి వస్తాయి. వచ్చింది వచ్చింది. ఏ వచ్చింది వచ్చింది. అరే చూడలే. వస్తుంది వస్తుంది వస్తుంది.
సో తింటుంది ఫ్రెండ్స్, తింటుంది, ట్రై చేస్తుంది. సో చూడండి తింటుందా తింటుందా? తినేసింది, టాటా ఇస్తున్నది. సో ఫ్రెండ్స్ ఇక్కడ
అక్కడ కొబ్బరికాయ పెరుగు అన్నీ
Five two eight three one seven one eight. యాభై
కొబ్బరికాయ చూడండి నాకు అందాక మీకు
మూడు అమౌంట్ ఎక్కడ?
అందాక అన్నీ ఉంటాయి కొబ్బరికాయ.
పెరుగు వస్తుంది. ఇంకా సేపు ఆగనని అవుతుంది కానీ
చిన్న చిన్న
రేపే నువ్వు పోసిరంటే రేపే పోనాలంటే అంత రేపు
రేపు తీసుకోవాలి. ఇలా పెడదురా.
పది రూపాయలు పది రూపాయలు.
అక్కడ పెట్టున్నాను.
అయ్యో మంచిగా పెట్టి ఇద్దరు పట్టుకొని పెట్టరు.
ఇద్దరు పెట్టండి.
ఇద్దరు పట్టుకొని పెట్టు. పాదాల మీద పెట్టు.
టెన్ రూపీస్ తీసుకోండి.
అయ్యో పాదాల మీద పెట్టి
మంచిగా ఓ బుజ్జి యాభై అంత పెడతారు, ఇరవై
యాభై ఉందా? వచ్చిన వాళ్ళు అందరూ పెట్టాలి, వందలు వందలు అయితే అంతేనా?
బొడ్రాయి గుడి కట్టిరు అన్నట్టు. గుడి కిందకుంది అని ఎత్తు కట్టిరు, బొడ్రాయి కట్టిరు.
బొట్టు పెట్టుకురా.
అరే ఇడయ్యరా, ఇడేకి ఏం కాదు. అరే అగరబత్తులు ఇంకా పెద్దగా ఉంటుంది లోపల.
అంటే అటు చూపెడదా కాడాల?
ఈ మొత్తం గుడి మొత్తం. అరే జల్దీ కొట్టమని మరి ఎండ కొడతలేదా?
యాక్షన్ బాగా చేస్తారు. ఇంకో మా బావ చెప్పలే అప్పుడు ఇదే షార్ట్ కట్ రోడ్డు. అది ఆన్ చేస్తారు. మంచిది తింటావా?
యూట్యూబర్ వస్తుండు, యూట్యూబర్.
నీళ్ళలో బిడ్డ
ఎవరు
సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి.
వస్తాయి ఇంకా వీడియోల మీద వీడియోలు దిగుతాయి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక ఈ నుంచి వచ్చిన అప్పుడు మల్లికార్జున బావ ఇన్న దింపి పోతే కింద దింపిండు.
మేమైతే ఇప్పుడు సస్పెండ్లో పెట్టినాం కదా, సస్పెన్స్. ఇప్పుడైతే అదైతే మేము ఇప్పుడు కూడా చెప్పాం, డైరెక్ట్ మీరే చూడాలి.
చూసి షాక్ అవ్వాలి. ఇగో ఇవే ఫ్లాట్లు, ఇవన్నీ ఫ్లాట్లు అయినాయి నన్ను ఊర్లో. అప్పుడు ఒక తాత ఉంటుండేది ఈడ, వాళ్ళ భార్య వదిలేసి వచ్చి ఈడనే అడుక్కొని ఉంటుండేది. నేను చచ్చిపోయిండు ఆయన.
సో వచ్చేటప్పుడు రోడ్ అయితే కాదండి ఇది ఫ్రెండ్స్.
గుట్ట చూడండి, ఎవరైనా గుట్ట చూడని వాళ్ళు చూపి.
అది బే తిక్కలోడా.
గుట్ట ఎంత పెద్ద గుట్ట ఫ్రెండ్స్ మాది, యమలకొండ గుట్ట అంటారు దీన్ని.
ఇందాక మనం అంత ఎక్కినామా ఆడదాకా?
చాలా బాగుంటది ఫ్రెండ్స్.
ఏ మమ్మీ నీడు గుట్టకాడ ఒక వీడియో తీయమరా మంచిగా. గాడ తీయ వీడియో.
అవునరా, అదే గుట్ట కింద గుట్ట చక్కగా నాకు మాట మీద చెప్తా. ఏ నాకు రాదు
ఆల్మోస్ట్ కిందికి అయితే వచ్చేసాం. చూడండి అంతా పైనుంచి.
మొత్తం కిందకి వచ్చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇగో ఈ రోజు అయితే లక్ష్మీ నరసింహస్వామి వెమలకొండ గుట్టకు వచ్చాము. మా దరూరు అన్న వాళ్ళది గంగాపురం తెలుసు కదా, మహేష్ అన్నయ్య, మమత వదిన. ఇగో నేనైతే ఈ రోజు చెప్పకుండా వచ్చాను ఇలాని కలవడానికి. ఇంకా ఇంత దూరం నేను వచ్చినా అని చెప్పేసి అన్నయ్యని వదినని కలవడానికి వచ్చాను. హాయ్ చెప్పండి అన్నయ్య.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అక్క వాళ్ళైతే
ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అన్నయ్య వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. మాదైతే కొత్త ఛానల్, అన్నయ్య వాళ్ళదైతే ఆల్రెడీ నడుస్తుంది ఛానల్. సపోర్ట్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఛానల్ పేరు అయితే Mahesh agriculture friends, please open చేసి చూడండి. Okay friends, bye.
Okay bye. Okay వదిన, అన్నయ్య.
సరే అక్క వెళ్ళిరండి. ఓకే అక్క బాయ్.
ఓకే అన్నయ్య,
సరే అక్క వెళ్ళిరండి.
బాయ్ నాన్న.
బాయ్ బాయ్ చెప్ప ఆంటీ వాళ్ళకి.
ఏ దీని పేరు ఏం పేరు? టామీయా?
టామీ, టామీకి కూడా బాయ్.
ఈ టామీకి బాయ్ చెప్పురి.
టామీకి బాయ్.
ఏ టామీ బాయ్.
ఇగో ఫ్రెండ్స్, ఇగో అన్నయ్య వాళ్ళ టామీ అంటే ఇగో ఇదే లైవ్ లో కూడా కనిపిస్తుంది.
టామీ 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 అనేది కాబట్టి.
ఇంకా చాలు చేయి నువ్వు ఇంకా. ఓకే అన్నయ్య,
ఓకే బాయ్ అందరికి బాయ్.
సరే అక్క బాయ్ బాయ్.
వదిన బాయ్.
మీరు చేయకుండా వేరే వాళ్ళు తీస్తే బాగుంటుంది.
ఓకే అన్నయ్య, బాయ్.
సరే అక్క బాయ్.